Hello everyone, welcome back to Andhra home cooking channel. ఇవాళైతే నేను dry fruit kajjikayalu అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను, కానీ చాలా టేస్టీగా చాలా ఈజీ ప్రాసెస్లో సింపుల్గా ఎలా తయారు చేయాలో చూపిస్తా, చూసేయండి. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని రెండు కప్పులు రెండు కప్పుల సుజీ రవ్వ వేస్తున్నానండి. అంటే ఉప్మా రవ్వ ఒకటిన్నర కప్ అయితే షుగర్ కూడా యాడ్ చేస్తున్నాను. షుగర్ ప్లేస్లో మనం బెల్లాన్ని కూడా తీసుకోవచ్చు, ఏది అవైలబుల్గా ఉంటే అది యూజ్ చేసుకోవచ్చు అండి. ఇంకొక ప్యాన్ మీద ఇదిగో కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నేనైతే కొబ్బరిని తీసుకుంటున్నాను. మెత్తగా పొడి లెక్క చేసుకోవాలండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఎండు కొబ్బరి యూజ్ చేస్తున్నాను నేనైతే ఇక్కడ. వీటిని అయితే మెత్తగా పౌడర్ లెక్క చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకుందాం. నెక్స్ట్ అయితే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా మెత్తగా పౌడర్ లెక్క చేసుకోవాలండి. ఇవైతే కొంచెం కచ్చా పచ్చాగా అట్లా చేసుకుంటే సరిపోతుంది, ఒక్క రౌండ్ అయితే తిప్పుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే ఇవి మనం తినేటప్పుడు కొంచెం పలుకులు పలుకులు తగులుతూ ఉంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫైవ్ టు టెన్ మినిట్స్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ని అయితే వీటిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. మనం లో ఫ్లేమ్లో పెట్టి అడుగున మాడిపోకుండా కొంచెం తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకొక గిన్నెలో రెండు కప్పుల మైదాని కూడా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీటినైతే చపాతీ పిండికి ఎట్లా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుందండి. అట్లా పల్చగా కాదు, మరీ అంత గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇదిగో ఇలా కలుపుకుంటే సరిపోతుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇదిగోండి చిన్న చిన్న ముద్దలుగా, అంటే మనం పూరికైతే ఏ విధంగా పిండి తీసుకుంటామో అదే విధంగా చిన్నవి మనం చేసుకునే సైజుని బట్టి, అంటే మనం చిన్న kajjikayalu చేయాలనుకుంటే మనం చిన్న kajjikayalu చేయాలి అనుకుంటే కొంచెం పిండి, కొంచెం ఎక్కువ పెద్దది చేయాలి అనుకుంటే దానికి తగ్గట్టుగా పిండిని తీసుకొని ఇలా చపాతీ రోలర్ని తీసుకొని ఇలా చేయాలండి. చపాతీ ఈ సైజులో తీసుకుంటున్నానండి నేనైతే. మామూలుగా అయితే చిన్నవి చేద్దాం అనుకున్నా, కానీ అనుకోకుండా ఇలా పెద్దది తీసేసుకున్నా. ఇప్పుడైతే టూ టేబుల్ స్పూన్స్లా రవ్వ అయితే పెట్టేస్తున్నానండి. చాలా ఈజీ అండి, చెక్క ఉంటేనే చేయాలి అని ఏం లేదు. చెక్క లేకపోయినా ఇలా సింపుల్గా ఈజీగా ఎక్కడ ఆయిల్లో కూడా పగలకుండా ఎలా తయారు చేస్తున్నానో చూడండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, చాలా మంచిగానే వచ్చాయి. ఎక్కడ అయితే ఆయిల్లో ఇవి పగిలి అదంతా ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోవడం ఇలా అయితే ఏం జరగలేదు. ఇదిగోండి ఇట్లా క్లోజ్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్న ఫోర్క్, ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా యూజ్ చేస్తున్నానో చూడండి. ఫోర్క్తో ఇలా క్లోజ్ చేసేస్తే సరిపోతుంది.
చాలా ఈజీగా ఉందండి, అసలు ఎక్కడ విడిపోలేదండి ఆయిల్లో వేసినా కూడా. నేను చేసినప్పుడు మీకు అన్నీ చూపిస్తా చూడండి ఒక్కసారి. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసుకున్నా నేను ఆల్రెడీ. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్లో ఒక్కసారి వేసేస్తున్నా. నేనైతే ఇక్కడ చిన్నవి చేద్దాం కదా అని నేను చిన్న బాండి తీసేసుకున్నాను, పెట్టేసుకున్నా. కానీ పెద్ద బాండి అయితే బాగుండు అనిపించింది, తీయడానికైనా దేనికైనా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే నాకు తీయడానికి తిప్పడానికి చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ నెక్స్ట్ మీరు ఎప్పుడైనా ఆయిల్ ఐటమ్స్ అట్లా చేసేటప్పుడు మాత్రం ఇలా చిన్న చిన్నవి అయితే అస్సలు పెట్టుకోకండి, పెద్దవే పెట్టుకోండి. ఇవైతే నాకు పూరీలాగా పొంగుతున్నట్లు అనిపిస్తాయి. చాలా బాగున్నాయండి నిజంగా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం ఎలా ఉంటాయి ఏంటి అనుకున్నా నేనైతే, కానీ ఎక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా మంచిగా ఈజీగా చేసేసాను. మా బాబు మా హస్బెండ్కి అయితే ఇవి చాలా నచ్చాయి. చిన్నప్పుడు అయితే నేను పిండి వంటలు చేసేదాన్ని, కానీ మరీ ఇంత పర్ఫెక్ట్గా అయితే చేసేదాన్ని కాదు. ఇదిగో చూసారా ఎంత క్లోజింగ్ అయితే ఎట్లా ఉందో చూసారా, అచ్చి అచ్చం కజ్జికాయల చెక్కలతో చేస్తే వచ్చే క్లోజింగ్ ఉన్నట్లే ఉంది కదా. ఇవిగోండి నేనైతే మిగతావి కూడా ఇలా వన్ బై వన్ చేసుకుంటూ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. ఇవైతే పిండి వంటలు అయితే ఆల్మోస్ట్ ఇద్దరు చేయాలి అని ఉంటుంది, కానీ ఇవైతే ఇలాంటి సింపుల్ సింపుల్వి చేసేటప్పుడు నిజంగా మనం ఒక్కలమే అయినా సరిపోతుందండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇవి చేయడానికి అయితే నాకు నిజంగా ఫార్టీ మినిట్స్ అంటే ఫార్టీ మినిట్సే పట్టాయి. ట్వంటీ ఫైవ్ కజ్జికాయల దాకా వచ్చాయండి. ఇవిగోండి అన్నీ అయితే ఇట్లా చేసినప్పుడైతే కొంచెం మెత్తగా ఉంటాయి, కానీ ఇవి ఆరిపోయిన తర్వాత తింటుంటే చాలా గట్టిగా మంచిగా వస్తుందండి. లోపల మనం పెట్టిన స్టఫింగ్ అంతా కూడా బాగా ఉడికింది, అంటే పొడి పొడిగా లేకుండా మంచిగా కుక్ అయిందండి, చాలా బాగున్నాయి. ఫస్ట్ అయితే ఇవి మెత్తగా ఉన్నాయి అబ్బా అనుకున్నాను, కానీ నెక్స్ట్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అట్లానే పక్కన పెట్టేశాను, ఆరిపోయాయి. ఆరిపోయిన తర్వాత తింటే నిజంగా అండి చాలా బాగున్నాయి. నేనైతే అప్పుడే టేస్ట్ చేశాను. ఇదిగోండి లోపల స్టఫింగ్ అయితే ఎట్లా ఉందో, అదిగో ఆగలేక చేయడం అయిపోయిన తర్వాత వెంటనే నేనైతే టేస్ట్ చేసేసాను. చాలా మంచిగా వచ్చాయండి. ఇవైతే చిన్నపిల్లలకైనా ఎవరికైనా సరే చాలా హెల్దీ అండి. మనము పిల్లలకి స్నాక్స్గా స్నాక్స్ బాక్స్లలో ఇలా ఈవినింగ్ వచ్చినప్పుడు స్నాక్స్గా అయితే పెట్టచ్చు.
మరి ఈ వీడియో మీకు నచ్చిందా? ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.